చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. నడింపల్లిలో శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి పూజలు చేశారు. అర్చకులు మహేష్ శర్మ ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేకి స్వాగతం పలికి పూజలు చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన చెన్నారెడ్డిగారిపల్లిలో నూతన వధూవరులు ఆశీర్వదించారు. సవ్వాలవారిపల్లిలో ఇటీవల మరణించిన వైసీపీ నాయకుడు విశ్వనాథం నాయుడు ఉత్తర క్రియల్లో పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. కుటుంబీకులను పరామర్శించి ఓదార్చారు. ఆయా గ్రామాల్లో ఎమ్మెల్యేకు పలువురు స్థానిక సమస్యల గురించి వివరించారు. ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఎంపీపీ పురుషోత్తం రెడ్డిని ఎమ్మెల్యే ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట ZPTC Reddishwar Reddy, vice MPP Vijayasekhar, YCP convener Karimulla, స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.